దివ్యమూర్తుల పుణ్యగాథల నుంచి ఈరోజు కశ్యప మహర్షిని గురించి తెలుసుకుందాం. కర్దమ ప్రజాపతి ఉన్నాడు. ఆయనకు ఒక కూతురు ఉంది. ఆ కూతురు పేరు కళ. ఈ కళని మరీచి మహర్షికి ఇచ్చాడు. ఈ మరీచి మహర్షి ఏమో బ్రహ్మమానస పుత్రులైనటువంటి 9 మంది వాళ్ళలో ఒకడనమాట. అంటే కళ మరీచి భార్యాభర్తలు అనమాట. వీళ్ళకి ఈ కళా మరీచికి కశ్యపుడు జన్మించాడు. తర్వాత దక్ష ప్రజాపతి, ఈయన ఇంకొక బ్రహ్మ మానసపుత్రుడే, ఇంకొక బ్రహ్మ, ఈ బ్రహ్మకే ఇంకొక మానసపుత్రుడైన. ఈ దక్ష ప్రజాపతికి చాలామంది పుత్రికలు ఉన్నారు. అందులో నలుగురు పుత్రికలు. వాళ్ళు ఎవరంటే అదితి, దితి, అలాగే వినత, కద్రువులు. వీళ్ళ నలుగురిని ఈ కశ్యపుడికి ఇచ్చాడు. ఎవరు? కళామరీచి కొడుకు అయినటువంటి కశ్యపుడికి చాలా గొప్పగా వివాహం చేశారు. తర్వాత కశ్యపునికి దితి వలన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు పుట్టారు. కద్రువ 1000 మంది సంతతిని కన్నది. అంటే కద్రువ కన్న నాగులు అంటారు. వినతకు ఇద్దరు పుత్రులు కలిగారు. వాళ్ళిద్దరినే అనూరుడు, గరుత్మంతుడు అంటారు అన్నమాట. అలా కశ్యపుడు తపస్సు చేశాడు ఒకసారి. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. తన జడ నుండి గంగా నదిని ఒక పాయిగా ప్రవహింపజేశాడు. ఎవరు అంటే కశ్యపుని అనుగ్రహించి గంగా నదిని వదిలాడు అనమాట ఆయన. ఒక రోజున కద్రువ, కశ్యప మహర్షి వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్నారు. ఆ సమయంలో అదితి తన భర్తను కలుద్దామని వచ్చింది. కానీ అప్పటికే కశ్యప కద్రువులు ఏకాంతంగా ఉండటం వలన ఆ దృశ్యాన్ని చూసింది అదితి. ఈర్ష్యతో, ద్వేషబుద్ధితో వారిని నరులై జన్మించమని శపించింది అదితి. ఈ అదితికి పుట్టిన వాళ్ళని ఆదిత్యులు అంటాం, వాళ్ళని దేవతలు అని కూడా అంటాం. దితికి పుట్టిన వాళ్ళని దైత్యులు అంటాం, అంటే రాక్షసులు అంటాం కూడా. కాబట్టి అదితి శపించింది కదా, ఆ కారణం చేతనే ద్వాపర యుగంలో కశ్యపుడు వసుదేవుడుగాను, కద్రువ దేవకిగాను జన్మించారు. కశ్యపుడేమో విష్ణుమూర్తిని తన కుమారుడిగా జన్మించమని ఒకసారి అడిగాడు, ప్రార్థించాడు అనమాట.
అతడు ఏం చేశాడు? అదితి కశ్యపులకు అంటే నారాయణుడు వామనమూర్తిగా పుట్టాడు. తర్వాత వాళ్ళ కోరికను మన్నించనమాట. మరల విష్ణుమూర్తి ద్వాపరయుగంలో దేవకి వసుదేవులకు కృష్ణుడిగా జన్మించాడు. అదితి కశ్యపులుగా ఉండగానే వామనమూర్తిగా పుట్టాడు. తర్వాత మానవులుగా పుట్టమని శపించింది కదా అదితి, ఇది కశ్యపుడిని కద్రువని. అందుకని వాళ్ళు ద్వాపరయుగంలో దేవకి వసుదేవులుగా ఉన్నప్పుడు కృష్ణుడిగా జన్మించాడు అనమాట. అలాగే త్రేతాయుగంలో ఈ కద్రువ కశ్యపులే కౌసల్య దశరథులుగా పుట్టారు. అందుకని వారికి శ్రీరాముడే, విష్ణుమూర్తి శ్రీరాముడిగా జన్మించాడు అన్నమాట. ఈ విధంగా మానవ జన్మలకు అవతారాలకు తపస్సు కారణంగా, అలాగే శాప ఫలితంగా, ఇలా ఈ అవతారాల కారణంగాను శాప ఫలితం కారణంగాను పరస్పర సంబంధం కలిగి పుడుతూ ఉంటారు ఈ మహానుభావులు. దితి తన భర్త వద్దకు వెళ్ళింది. ఇంద్రుని మించిన బలవంతుడైన కుమారుడు కావాలని అడిగింది. కశ్యపుడు ఆమె కోరికను మన్నించాడు. అప్పుడు దితి గర్భం దాల్చిందన్నమాట. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. మరి దితి అదితి ఇద్దరు సవతులు కదా, అందుకని సహజంగా సవతి పోరు అన్ని చోట్ల ఉంటుంది కదా, అలాగే ఇక్కడ కూడా ఉంది. అందుకని ఆదితి యొక్క కుమారుడైనటువంటి ఇంద్రుడు ఏమంటే వెళ్ళి దితి ఏం చేసింది, బలవంతుడైన కుమారుని ప్రసాదించమంది కదా, అందుకని కశ్యపుడు అంగీకరించాడు. అందుకని ఆమె గర్భం దాల్చిందని చెప్పుకున్నాం. ఇది తెలిసింది ఇంద్రుడికి భయపడ్డాడని కూడా చెప్పుకున్నాం కదా. అందుకని ఏం చేశాడంటే ఇంద్రుడు సూక్ష్మ రూపంలో దితి గర్భంలోకి వెళ్ళాడు. ఆ దితి గర్భంలో ఉన్న శిశువుని 7 ఖండాలుగా చేశాడు. అంతా అప్పుడుతో ఇంకా ఊరుకోలే, మళ్ళీ ఆ 7 ఖండాలని ఒక్కొక్క ఖండాన్ని మళ్ళీ 7 ఖండాలుగా చేశాడు. అంటే మొత్తం 49 భాగాలు చేశాడు అనమాట లోపల ఉన్న శిశువుని. ఆ శిశువులు గర్భంలోనే ఏడుస్తూ ఉన్నారనమాట. అప్పుడు దితి మేల్కొంది. వారిని రక్షించాలని ఇంద్రుణ్ణే ప్రార్థించింది, కోరుకుందనమాట, దీనంగా వేడుకుంది.
ఇంద్రుడు దితి శోకాన్ని మన్నించాడు. ఆ విలపిస్తున్న శిశువులను విడిచి వెళ్ళిపోయాడు. తర్వాత కద్రువ, వినత వీళ్ళిద్దరూ కూడా ఆ కశ్యపుడి భార్యలే కదా, అలాగే ఆ దక్షుడి కుమార్తెలు. వీరికి కూడా చాలా కాలం సంతానం లేదు. అందుకని వాళ్ళు కూడా పుత్రభిక్ష పెట్టమని ఆ కశ్యపుని కోరారు. అంటే ఆ రోజుల్లో సంతానం పొందడానికి భర్తని అభ్యర్థించేవాడు అనమాట భార్య. వాళ్ళు ఏం చేసేవారు? సంయోగం చేత కానీ లేకపోతే తపస్సు చేత కానీ అనుగ్రహించేవారు. కశ్యప ప్రజాపతి అనుగ్రహం వలన కద్రువకి 1000 మంది నాగులు పుట్టారు. ఇందాకే మొట్టమొదటిలో చెప్పుకున్నాం కదా, ఆయనకి 1000 మంది సంతానం అని. ఆ 1000 సంతానమే నాగులు అన్నమాట. ఈ ముఖ్యమైన నాగు తక్షకుడు, వాసుడు, ఈ వీళ్ళందరూ కూడా ఆమె సంతానమేనన్నమాట. చాలా వినతకి ఇద్దరు కుమారులు అని చెప్పుకున్నాం ముందే, వాళ్ళే అనూరుడు, తర్వాత గరుత్మంతుడు అని కూడా ఇందాకే చెప్పాం కదా పేర్లు. ఇప్పుడు ఈ అనూరుడు ఎలా తొడలు లేనివాడు అయ్యాడంటే, పిండం పరిపక్వత రాకముందే ఈ వినత గర్భ విచ్ఛేదం చేసుకుంది. అందుకని పూర్తిగా తయారైన శిశువు బయటపడ్డాడు అనమాట. అందుకని తల్లి మీద కోపించాడు ఆ శిశువు, బయటపడ్డ శిశువు అనూరుడు. కోపించి నీవు నీ సవతి దగ్గర దాస్యం చేస్తావని శపించాడు. ఆ తర్వాత ఆమె భయపడింది. సరే మరి ఎంతైనా కొడుకు కాబట్టి మళ్ళీ అనుగ్రహించాడు అనమాట. అయితే శాప విముక్తి కొరకు ఆమె ప్రాధేయపడింది, అందుకని అనుగ్రహించాడు. నీకు పుట్టే రెండో బిడ్డ గరుత్మంతుడు నీ శాప విమోచనం చేస్తాడులే అని చెప్పి చెప్పాడన్నమాట. ఆ తర్వాత పాముల బాధ ఆ రోజుల్లో మరి 1000 మంది కద్రువకు పుట్టారు కదా పాములు, ఆ బాధ చాలా ఎక్కువగా ఉంది ఆ రోజుల్లో. విషాగ్ని జ్వాలలు వస్తూ ఉండే అన్ని చోట్ల నుంచి, ఈ పాములు సంచరించిన చోట అన్నమాట. జలచర భూత ప్రాణాలన్నిటినీ బాధిస్తూ ఉండే. అప్పుడు కశ్యప మహర్షి ఏం చేశాడంటే బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఉరగ విషాపేత జీవ సంజోవనీపదేశమని చేశాడు ఆయన బ్రహ్మ ఆయనకి. అందుచేత వాటి బాధ కొంత ఉపశమనమైంది. కశ్యపుడు ధర్మప్రభువై పరీక్షిత్తుణ్ణి రక్షిద్దాం అనుకున్నాడు. అంటే మరి శమీకుడి శాపం ఉంది కదా, ఆ శాపం వలన ఆయన చనిపోతాడు కదా పాము కాటు వలన, అందుకని రక్షిద్దాం అనుకున్నాడు కశ్యపుడు.
మరి హస్తినాపురానికి బయలుదేరాడు. అందుకని మార్గ మధ్యంలో తక్షకుడు కలిశాడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో. కశ్యపుడిని తన ప్రయత్నం నుంచి విరమింపజేశాడు అన్నమాట. అంటే ముందు కోరాడు విరమించుకోమని, ఊరుకుంటాడా? రక్షించడానికి వెళదాం అనుకున్నవాడు ఎందుకు ఊరుకుంటాడు? ఊరుకోడు కదా. అందుకుడు అప్పుడు తక్షకుడు ఏం చేశాడంటే తన శక్తిని చూపటానికి ఒక వృక్షాన్ని కాటు వేస్తే అది భస్మై పటలం అయిపోయింది, పూర్తిగా మసి అయిపోయింది. ఆ మసిని ఒక కుప్పగా చేసి మళ్ళీ ఆ చెట్టును యథాతథంగా చేయగలిగాడు కశ్యపుడు. అప్పుడు తక్షకుడు అన్నాడు, ఇది విధివ్రాత, దీనిని తప్పించడం మనం తరం కాదు, అలా తప్పించకూడదు కూడా, ఆ ప్రయత్నం మానుకో అన్నాడు. అప్పుడు ఈయన కశ్యపుడు దివ్య దృష్టితో చూశాడు, ఓహో ఈ పరీక్షిత్ మహారాజుకి రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి మనం కూడా ఈ ఆయన రక్షిద్దామనే ఆలోచన నుంచి వెనక్కి వెళదామని విరమించుకున్నాడు అనమాట. అంటే శృంగి శాపం కూడా, శమీకుడి కొడుకైనటువంటి శృంగి శాపం కూడా తిరుగులేనటువంటిదని తెలుసుకున్నాడు. అలాంటి శాపాన్ని గౌరవించాలి కదా, అందుకని తాను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఒక రోజున కశ్యపుడు ఒక విజ్ఞానవేత్త అయినటువంటి తత్వజ్ఞుడు ఒక పెద్ద ఆయన కలిశాడు అనమాట. ఆయన జనన మరణాతీతుడు, అంటే చిరంజీవి అనమాట. ఆ సిద్ధుడు బ్రహ్మతేజం ఉట్టిపడుతూ ఉంది ఆ సిద్ధుడికి. అంతర్హితుడై అంటే అంతర్ముఖుడై అదృశ్య రూపంతో గగన మార్గంలో మిగతా సిద్ధులతో వెళుతూ ఉంటాడు ఆయన. అలా వెళుతూ ఉన్నటువంటి ఆ సిద్ధుణ్ణి చూచాడు కశ్యపుడు. సిద్ధుణ్ణి సమీపించాడు. కశ్యపుడు ఆయనతో ఏమన్నాడంటే, మీరెవరండి, ఎందుకు ఎక్కడికి వెళుతున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతున్నారు అని సిద్ధుణ్ణి అడిగాడు అనమాట. ఈ జనన మరణ రహితుడైనటువంటి సిద్ధుణ్ణి. ఆ సిద్ధుడు సమాధానం చెప్తూ ఏమన్నాడంటే, నేను ఇప్పుడు చాలా జన్మలు పొందాను, కర్మ ఫలితాన్ని బట్టి మనుషులు మరల మరల జన్మిస్తారు, అంతే కదా. మన కర్మఫలాలను అనుభవించడానికి మనం జన్మలు ఎత్తుతూ ఉంటాం. మన కర్మరహితమైంది అనుకోండి జన్మలే ఉండవు. కాబట్టి బ్రహ్మశక్తి ఈ మరి జన్మ మనం ఎత్తడానికి కారణం ఏంటవుతుందంటే బ్రహ్మశక్తి బీజత్వాన్ని ధరిస్తుంది, అంటే సంకల్పం చేత బీజత్వాన్ని ధరిస్తుంది అనమాట. శుక్ల శోణిత యోగం జరిగినప్పుడు స్త్రీ గర్భం దాలుస్తుంది, అప్పుడు అది చైతన్యం పొందుతుంది, తర్వాత అవయవాన్ని ఏర్పరచుకుంటుంది, ఆ తర్వాత జన్మిస్తుంది. ఇలా ప్రతిసారి కూడా మన కర్మలను అనుభవించడానికి మనం శుక్ల శోణిత సంయోగం ద్వారా మనం జన్మలను తీసుకుంటూ ఉంటాం. అంటే మరి జన్మలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? బ్రహ్మలో లీనం కావాలి కదా. ఇక్కడ బ్రహ్మ అంటే సృష్టి బ్రహ్మ కాకుండా బ్రహ్మ పరబ్రహ్మ అన్నమాట.
అంటే బ్రహ్మత్వంలో లీనం కావాలంటే ఏం చేయాలి? సాధన చేయాలి. ఏమిటి సాధన? కోరికల్ని త్యజించాలి, అరిషడ్ వర్గాలను జయించాలి, వైరాగ్యం కలగాలి. మరి ఏదో మామూలుగా పైకి అవి ప్రయత్నిస్తే చాలా దైహికంగా అంటే దేహవశం, దేహాన్ని అంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. అంటే మనోవాక్కాయ కర్మల చేత మనస్సులో ఏది ఉందో అదే వాక్కులో రావాలి, అదే కర్మలో ప్రతిఫలించాలి. అట్లా త్రికరణ శుద్ధితో చేసినప్పుడే వైరాగ్యంతో కూడుకుని కోరికలను జయించి అరిషడ్ వర్గాలని త్రోసిపుచ్చి భక్తి ప్రపత్తులతో భగవంతుడిని ఆశ్రయించాలి. సత్యధర్మ నిష్ఠతోటి మన జీవితాన్ని గడపాలి. అప్పుడే మనం జనన మరణ రహితులవుతాం, అంటే మోక్షాన్ని సాధిస్తాం అని ఆ సిద్ధుడు కశ్యపుడికి బోధించాడు. ఇలా కశ్యపుడు ఆ సిద్ధుల ద్వారా తెలుసుకున్నది మనకి తెలియజెప్పాడు అన్నమాట. ఈయన అటు నలుగురు భార్యలతో అటు దేవతలకి, రాక్షసులకు, అలాగే గరుత్మంతుడికి, అనూరుడికి, అలాగే పాములకి జన్మనిచ్చిన వాడయ్యాడు. సృష్టి విస్తరించడానికి తోడ్పడిన వాడయ్యాడు కశ్యపుడు. అదితి, దితి, వినత, కద్రువల ద్వారా, తన నలుగురు భార్యల ద్వారా ఈ సృష్టిని వ్యాప్తం చేయటానికి ప్రయత్నించాడు అన్నమాట. సృష్టి వ్యాపి ఆ కశ్యపుడి వలన, ఆయన నలుగురు భార్యల వలన జరిగింది. స్వస్తి.